సాయంత్రం అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని డిన్నర్ చేస్తూ ఉంటారు. అప్పుడే అనురాగ్ తన ఆఫీసు నుండి వచ్చి అందరికీ డిన్నర్ సర్వ్ చేస్తున్న అను వైపు ఒకసారి చూసి అక్కడ నుండి తన రూంలోకి వెళతాడు. అను గురించి తన మనసులో ఏం జరుగుతుందో తనకి కూడా అర్థం కావడం లేదు. అనురాగ్ తన రూంలోకి వచ్చి తన సర్వెంట్ అయిన మిలన్ అంకల్ని పిలిచి తనకి కాఫీ తీసుకురమ్మని చెప్తాడు. ఆ సర్వెంట్ పెద్దవాడు కాబట్టి అనురాగ్ ఆయన అంకల్ అని పలుస్తాడు. చిరాగ్ గారు అనుతో అనురాగ్ కోసం కాఫీ తీసుకు వెళ్ళమని చెప్తారు. అను సరే అని కాఫీ చేసుకుని అనురాగ్ రూంలోకి వస్తుంది. అనురాగ్ బాత్రూంలో ఉంటాడు. అను కాఫీ టేబుల్ మీద పెట్టి అనురాగ్ కోసం కపబోర్డ్లో నుండి బట్టలు తీస్తూ ఉంటుంది. అప్పుడే అనురాగ్ బాత్రూంలో నుండి మిలన్ అంకల్ నేను టవల్ తీసుకురావడం మరచిపోయాను, కపబోర్డులోనే ఉంటుంది, టవల్ తీసుకురండి అని అంటాడు. అను అనురాగ్ మాటలు విని టవల్ వెతుకుతూ ఉంటుంది. అప్పుడే అనురాగ్ అంటాడు, అరే మిలన్ అంకల్ త్వరగా తీసుకురండి, నేను రాత్రంతా బాత్రూంలోనే నిలబడి ఉండాలా అని అంటాడు. అనురాగ్ మాటలు విని అను అంటుంది, అరే ఒక్క నిమిషం నేను చూస్తున్నాను, మీరు కొంచెం వెయిట్ చేయండి అని అంటుంది. అను గొంతు విని అనురాగ్ ఆశ్చర్యపోతాడు. తను తన తల బయటకి తెచ్చి చూస్తే అని టవల్ వెతుకుతూ ఉంటుంది. అనురాగ్ అంటాడు, నువ్వు ఇక్కడేంటి, నేను మిలన్ అంకల్ నీ కదా కాఫీ తీసుకురమ్మని చెప్పింది అని అంటాడు. అను అంటుంది, అది నేను పైకే వస్తుంటే డాడ్ నన్ను మీకోసం కాఫీ తీసుకువెళ్ళమని చెప్పారు, సరే నేను వెళ్ళి మిలన్ అంకల్ ని పంపిస్తాను అని అంటుంది. అప్పుడే తనకి టవల్ కనిపిస్తుంది. అను అక్కడే నిలబడి ఇదిగోండి టవల్ అని అంటుంది. అనురాగ్ అయితే ఇలారా నేను అక్కడికి వచ్చి టవల్ తీసుకోనా అని అంటాడు. అను లేదు లేదు నేను వస్తున్నా అని వాష్రూమ్ దగ్గరకి వచ్చి తన చేయి కొంచెం లోపలికి ఇస్తుంది. అనురాగ్ అను చేతిని చూస్తే అను చేయి పసుపు రంగు గాజులు వేసుకుని తన చేతికి ఉన్న మెహందీ వల్ల తన చేయి చాలా అందంగా ఉంది. అనురాగ్ వెంటనే అను నీ లోపలికి లాగుతాడు. అను ఒక్కసారిగా వెళ్లి అనురాగ్ గుండెలకి హత్తుకుంటుంది. అను తన తల పైకి ఎత్తి అనురాగ్ ని చూస్తే తను చాలా ప్రేమతో తన్నే చూస్తున్నాడు. అను అంటుంది, అనురాగ్ గారు మీరు ఏం చేస్తున్నారు, ఎవరైనా వచ్చి మనల్ని ఇలా చూస్తే ఏమనుకుంటారు అని అంటుంది. అనురాగ్ ఏమనుకుంటారు అనుకోని.
ఎవరు ఏమనుకున్నా నాకు ఏం ప్రాబ్లం లేదు, నువ్వు నా వైఫ్, నేను నీతో ఏమైనా చేస్తాను, నన్ను ఎవరు ఆపలేరు, నువ్వు కూడా ఈ హక్కు నాకు నీ మహాదేవుడే ఇచ్చాడు అని అను ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుంటాడు. అను అనురాగ్ మాటలకి సిగ్గుపడుతుంది. అనురాగ్ అను నెక్ మీద కిస్ చేస్తూ తన దృష్టి వణకుతున్న అను పెదాల మీద పడుతుంది. అనురాగ్ అను పెదాల వైపు వెళుతూ ఉంటాడు. అప్పుడే తన చెవిలో అను మాటలు వినిపిస్తాయి. అనురాగ్ గారు ఏం చేస్తున్నారు? త్వరగా టవల్ తీసుకోండి, నేను అమ్మమ్మ గారికి భోజనం ఇవ్వాలి. ఇప్పుడు మీరే కదా అంటున్నారు, మీరు రాత్రంతా బాత్రూంలోనే ఉండాలా అని, మరి మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? త్వరగా టవల్ తీసుకోండి, లేదంటే నేను టవల్ కబ్బోర్డులో పెట్టేస్తాను అని అంటుంది. అను మాటలు విని అనురాగ్ తన స్పృహలోకి వస్తాడు. అప్పుడే తనకి అర్థం అవుతుంది తను ఎలా అనుకుంటున్నాడో ఇక్కడ అలా ఏం లేదు అని. అను ఇప్పుడే కూడా అక్కడే డోర్ దగ్గర నిలబడి ఉంది. తను టవల్ పట్టుకొని ఉన్న చేయి లోపలికి ఉంది. అనురాగ్ అనుకుంటాడు, నేను ఇదంతా ఇమాజిన్ చేసుకుంటున్నాను, కానీ నేను ఇలా ఎలా చేస్తాను అని. అనురాగ్కి తన మీద తనకే కోపం వస్తుంది. తను అను చేతిలో ఉన్న టవల్ తీసుకుంటాడు. అను కిందకి వస్తుంది. కొద్దిసేపటి తర్వాత అనురాగ్ కూడా కిందకి వస్తాడు. అను అనురాగ్కి కూడా డిన్నర్ సర్వ్ చేస్తూ ఉంటుంది. అనురాగ్ అంటాడు, మోమ్ డాడ్, నేను మీకు ఒక విషయం చెప్పాలి. మీకు తెలుసు కదా, 2 వారాల క్రితం బన్సల్ అంకల్ కాల్ చేశారు. అక్కడ క్లయింట్స్ డీల్ చేయాలి అనుకుంటున్నారు, అందుకే నేను 2 రోజుల తర్వాత ముంబైకి వెళ్ళాలి అని అంటాడు. అనురాగ్ మాటలు విని అను డిన్నర్ సర్వ్ చేస్తూ ఒక్కసారిగా ఆగపోతుంది. తరువాత తను తనని నార్మల్ చేసుకుని డిన్నర్ సర్వ్ చేస్తూ ఉంటుంది. దివ్యా గారు అను వైపు చూసి అనురాగ్తో అంటుంది, కానీ నీ బదులు ఇంకొకరు వెళ్ళొచ్చు కదా అని అంటుంది. అనురాగ్ అంటాడు, లేదు మామ్, ప్రెజెంటేషన్ నేనే రెడీ చేశాను, నేనే వెళ్ళాలి అని అంటాడు. అనురాగ్ మాటలు విని చిరాగ్ గారు దివ్య గారు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఏదో సైగ చేసుకుని చిరాగ్ గారు అంటారు, అనురాగ్ నీతో పాటు అనుకృతి కూడా ముంబై వస్తుంది. అంతకంటే ముందు నేను మీ పెళ్లి అనౌన్స్ చేయాలి అనుకుంటున్నాను, అందుకే 2 రోజుల తర్వాత పార్టీ పెట్టాను. కానీ నువ్వు ఇప్పుడు 2 రోజుల తర్వాత ముంబై వెళుతున్నావు కాబట్టి నేను పార్టీ ఏళ్ళుండే ఆరెంజ్ చేస్తాను అని అంటాడు. ఆయన మాటలు విని అనురాగ్ అంటాడు, కానీ డాడ్ ఇంత తొందర ఏముంది పార్టీకి కొన్ని రోజులు ఆగుదాం, కనీసం నానమ్మ ఆరోగ్యం అన్నా బాగవ్వాలి కదా అని అంటాడు. అంతలో రాధా గారు వస్తూ, నా ఆరోగ్యం గురించి నువ్వు దిగులు పడకు, నేను బానే ఉన్నాను, నా కోడలు వచ్చిన తర్వాత నేను 2 రోజుల్లోనే బాగయ్యాను, నువ్వు నీ పార్టీ ఏర్పాట్లు చూసుకో అని అంటుంది. అనురాగ్ ఆవిడ వైపు చూసి, అరే నానమ్మ మీరు బయటకి ఎందుకు వచ్చారు, మీరు రెస్ట్ తీసుకోవాలి కదా అని అంటాడు. రాధా గారు అంటుంది, అరే నేను రోజంతా రూంలో ఒంటరిగా కూర్చొని అలసిపోయాను, ఇప్పుడు అయినా మీతో కొంచెం టైం స్పెండ్ చేయనివ్వవు అను నాతో చెప్పింది. తను నా కాళ్లకి తన స్పెషల్ చిట్కాతో మాలిష్ చేస్తానని, ఇప్పుడు నా మోకాళ్లలో నొప్పి కూడా త్వరగా తగ్గపోతుంది, దాంతో నాకు ఈ కుర్చీలో కూర్చునే అవసరం ఉండదు. హా, నువ్వు నా సాకుతో పార్టీ కాన్సిల్ చేయాలని చూస్తే నేను నా మందులు వేసుకోవడం మానేస్తాను అని అంటుంది. అనురాగ్ అంటాడు, ఓకే ఫైన్, మీకు ఎలా ఇష్టం అయితే అలా చేయండి, అయినా ఇప్పుడు మీరు నా మాటలు ఎక్కడ వింటున్నారు అని అనురాగ్ తన డిన్నర్ చేస్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత అందరూ డిన్నర్ చేసి ఎవరి రూంలోకి వాళ్లు వెళ్లబోతూ ఉంటారు. అప్పుడే డోర్ బెల్ మోగుతుంది. విమల వెళ్లి తలుపు తీస్తుంది. లోపలికి వస్తున్న వ్యక్తిని చూసి అందరి ముఖం మీద స్మైల్ వస్తుంది. అనురాగ్ ముఖం మాత్రం అలానే భావహీనంగా ఉంటుంది. చిరాగ్ గారు ముందుకు వెళ్లి ఆ వ్యక్తిని హగ్ చేసుకుని అంటారు, అరే వివేక్, ఇంత లేట్ చేసావేంటి, నేను నీ కోసమే వెయిట్ చేస్తున్నాను అని అంటారు. వివేక్ అంటాడు, ఏం లేదు అంకల్, నా ఫస్ట్ ఫ్లైట్ మిస్ అయ్యింది, ఎయిర్పోర్ట్లోనే 2 గంటలు కూర్చొని ఇంకొక ఫ్లైట్లో వచ్చాను అని చిరాగ్ గారి కాళ్ళు మరియు దివ్య గారి కాళ్ళు పట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటాడు. తన దృష్టి అను మీద లేదు, తను ఇప్పుడు కిచెన్లో ఉంది. వివేక్ అనురాగ్ ని ఇగ్నోర్ చేసి రాధా గారి దగ్గరకి వెళ్లి తన ఆశీర్వాదం తీసుకుని ఆవిడని హగ్ చేసుకుని అంటాడు, నేను మీకు ఎన్నిసార్లు చెప్పాను నానమ్మ, మీకు మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి అని, కానీ మీకు మీ మీద అసలు శ్రద్ధే లేదు, మీకు తెలుసా నేను మీ గురించి విని ఎంత భయపడ్డానో అని అంటాడు. రాధా గారు తన చెవి పట్టుకుని అంటుంది, అవునా, నా గురించి నీకు అంత దిగులు ఉంటే మరి ఇన్ని సంవత్సరాల నుండి నన్ను కలవడానికి ఎందుకు రాలేదు? నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిన తరువాత నీ ముఖం కూడా చూపించలేదు.
అయినా నీకి నీ స్నేహితుడే ముఖ్యనా? మేము నీకు ఏం అవసరం లేదా? నీ అలక తన మీద కానీ మా నుండి ఎందుకు ముఖం చాటేశావని అంటుంది. వివేక్ ఒకసారి అనురాగ్ వైపు చూస్తే అనురాగ్ తడిసిన కళ్లతో తననే చూస్తున్నాడు. వివేక్ అంటాడు, ఏం చేయను నానమ్మ, కొంతమందిని నాకు అన్ని వాళ్లే అనుకున్నాను, కానీ వాళ్లకి వాళ్ల ప్రేమ ముందు ఇంకేం కనిపించలేదు. తన ఫ్రెండే తనకి తప్పుగా అనిపించాడు, అందుకే నా మనస్సు విరిగిపోయింది, నాకు ఇక్కడ ఉండాలి అనిపించలేదు, అందుకే ఇక్కడ నుండి వెళ్ళిపోయాను. ఇప్పుడు నేను తిరిగి వచ్చాను కదా, ఇప్పుడు నేను మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను, ఎవరు ఎలా అనుకున్నా అని అంటాడు. చిరాగ్ గారికి దివ్యా గారికి తన మాటలు బాగా అర్థం అవుతాయి. కానీ వాళ్ళు వాళ్ళిద్దరి మధ్య దూరం ఇంకా పెంచాలి అని అనుకోవడం లేదు. చిరాగ్ గారు అంటారు, అరే వివేక్, మాటలు మాట్లాడుకోవచ్చు కానీ ముందు ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేయి. అనుకృతి చాలా మంచిగా డిన్నర్ చేసింది. అవును, ఒక్క నిమిషం నీకు అనుకృతి నీ పరిచయం చేస్తాను అని ఆయన అను నీ పలుస్తూ, అనుకృతి తల్లి ఒకసారి బయటకి రామ్మా, నీకు ఒకరిని పరిచయం చేయాలి అని అంటారు. వివేక్ అనుకృతి ఎవరు అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే అను చేతులు తుడుచుకుంటూ బయటకి వస్తుంది. తను వివేక్ ని చూడగానే ఆశ్చర్యపోతుంది. వివేక్ కూడా అనుని ఇక్కడ చూసి షాక్ అవుతాడు. అసలకి వివేక్ అను ఒకరికొకరు ముందే తెలుసు. వివేక్ సంవత్సరం నర ముంది మీటింగ్ కోసం డెహ్రాడూన్ వచ్చినప్పుడు తను తన అంకల్ ఆంటీతో పాటు డెహ్రాడూన్లోనే ఉన్నాడు. అను అక్కడే పనిచేసేది. వివేక్కి అను కండిషన్ గురించి తన ఆంటీ చెప్పినప్పుడు తనకి తన మీద చాలా జాలి కలిగింది. తను తనతో చాలా మంచిగా మాట్లాడేవాడు, కానీ అను తనతో మాట్లాడటానికి గాబరా పడేది. వివేక్కి అర్థం అయింది అను తెలియని వాళ్లతో మాట్లాడటానికి గాబరా పడుతుంది అని. వివేక్ ఎప్పుడూ అనుని తన చెల్లి అనుకునేవాడు. తర్వాత మెల్లగా వివేక్ అనుకి ఫ్రెండ్ అయ్యాడు. అను కూడా వివేక్తో కంఫర్టబుల్ అయి మాట్లాడేది. తను కూడా వివేక్ ని తన అన్నలా చూసేది. వివేక్ అను కండిషన్ చూసి తనకి జాబ్ ఆఫర్ చేశాడు. కానీ అను స్వాభిమానం కల అమ్మాయి కావటం వల్ల తను ఆ జాబ్ రిజెక్ట్ చేసింది. వివేక్ అనుకి జాబ్ అవసరం ఉంది కాబట్టి తను తనకి హై క్లాస్ వాళ్లతో ఎలా బిహేవ్ చేయాలి, పార్టీలు ఎలా ప్లాన్ చేయాలి, వాళ్లతో ఎలా కంఫర్ట్గా ఉండాలి ఇవన్నీ నేర్పించాడు. అను.
తెలివిగలది కాబట్టి తను ఇవన్నీ త్వరగా నేర్చుకుంది. అందుకే తను అనురాగ్ వేసే పాన్స్ ని గెలుస్తూ వచ్చింది. తరువాత వివేక్ తిరిగి న్యూయార్క్ వెళ్ళిపోతుంటే అను తనకి రాఖీ కట్టింది. అను వివేక్ ఆంటీ ఇంట్లో పనిచేస్తూ అప్పుడప్పుడు వివేక్తో ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. తరువాత తన తల్లి చనిపోవడం వల్ల తను ఢిల్లీ వచ్చింది. అప్పటి నుండి తను వివేక్తో మాట్లాడలేదు. తన నెంబర్ కూడా తన దగ్గర లేదు. ఇప్పుడు వివేక్ని తన ఎదురు చూసి తను సంతోషంగా వివేక్ అన్నయ్య అని వెళ్ళి తన గుండెలకి హత్తుకుంది. వివేక్ కూడా తనని చూసి సంతోషంగా తనని హగ్ చేసుకుని అంటాడు, పాగల్ ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పొచ్చు కదా, నేను అన్నీ వదిలేసి నీ దగ్గరకి వచ్చేవాడిని. ఆంటీ కూడా ఎంత టెన్షన్ పడిందో తెలుసా, మీ ఇంటికి వెళ్ళిన తర్వాత తెలిసింది నువ్వు ఢిల్లీ వచ్చావని. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నువ్వు నాతో ఒక్కసారి అయినా మాట్లాడటానికి ప్రయత్నించావా, నేను నీతో మాట్లాడను అని అను తల మీద చిన్నగా కొడతాడు. అని తన చెవి పట్టుకుని, సోరీ అన్నయ్య, నీకు అమ్మ చనిపోయిన తర్వాత ఏం అర్థం కాలేదు, నా దగ్గర నీ కాంటాక్ట్ కూడా లేదు. అందరూ వాళ్ళిద్దర్నీ చూసి ఆశ్చర్యపోతారు. వీళ్ళిద్దరూ ఒకరికి ఒకరు ముందే ఎలా తెలుసు అని అనురాగ్ కూడా ఆశ్చర్యంగా వాళ్ల వైపు చూసి అనుకుంటాడు, వివేక్కి అను ఎలా తెలుసు అని. అప్పుడే చిరాగ్ గారు అంటారు, అరే మీ ఇద్దరికీ ఒకరికి ఒకరు ముందే తెలుసా అని అంటారు. అను చిరాగ్ గారి మాటలు విని సైలెంట్గా తన తల దించుకుంటుంది. తనకి అర్థం కావడం లేదు తను తన పాస్ట్ లైఫ్ గురించి అందరికీ ఎలా చెప్పాలో. వివేక్కి అను పరిస్థితి అర్థం అయ్యింది. తను అంటాడు, అవును అంకల్, నేను సంవత్సరం క్రితం డెహ్రాడూన్ వెళ్ళినప్పుడు అను నీ కలిశాను. అప్పటి నుండి మా ఇద్దరి మధ్య చెల్లి అనే అందమైన బంధం ఏర్పడింది అని అంటాడు. చిరాగ్ గారు అంటారు, అరే ఇదైతే మంచి విషయం, మీ ఇద్దరు ఒకరికి ఒకరు ముందే తెలుసు. వివేక్ నీకు ఈ విషయం తెలిసి ఇంకా సంతోషంగా ఉంటుంది, నీ ఈ చెల్లే నీ బెస్ట్ ఫ్రెండ్ భార్య అని అంటారు. చిరాగ్ గారి మాటలు విని వివేక్ ఆశ్చర్యపోతాడు. తను అనురాగ్ వైపు చూస్తాడు. అనురాగ్ అక్కడ నుండి టెర్రస్ వైపు వెళతాడు. వివేక్ నవ్వుతూ అను వైపు చూసి, అను నాకు దాహంగా ఉంది, నా కోసం కొన్ని మంచినీళ్లు తీసుకురా అని అంటాడు. అను నవ్వుతూ సరే అన్నయ్య అని అక్కడ నుంచి కిచెన్లోకి వెళుతుంది.
వివేక్ చిరాగ్ గారి దగ్గరకి వెళ్ళి అంకల్ అనురాగ్ పెళ్లి బేలాతో కదా జరిగింది, కానీ అనుతో అనురాగ్ పెళ్లి ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అని అంటాడు. చిరాగ్ గారు వివేక్ భుజం మీద చేయి పెట్టి వివేక్ నువ్వు ఇక్కడ నుండి కోపంగా వెళ్ళిన తర్వాత నువ్వు ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలని ప్రయత్నించలేదు. నేను కూడా నువ్వు ముందు సెటిల్ అవ్వాలి అని నీకు ఇక్కడ జరిగింది ఏం చెప్పలేదు. నువ్వు వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం ఊహించినవి చాలా జరిగాయి, అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం. నువ్వు ముందు ఫ్రెష్ అయి డిన్నర్ చేయి, తర్వాత నా రూంలోకి రా, మనం మాట్లాడుకుందాం అని అంటాడు. వివేక్ సరే అని ఫ్రెష్ అయి డిన్నర్ చేసి చిరాగ్ గారి రూంలోకి వెళతాడు. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి C.E.O కంట్రాక్ట్ మ్యారేజ్.